మన మోకాళ్ళకు సంబంధించి అనేక రకమైన ఎక్సర్సైజ్లు ఉంటాయి. ఒకసారి మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి ఈ ఎక్సర్సైజ్లు చేయండి, ఏమైనా యూట్యూబ్ చూసి కానీ లేదా ఫిజియోథెరపిస్ట్ని కలిసి కానీ ఈ ఎక్సర్సైజ్లు చేసుకోమని చెప్తాం. దీనిలో కొన్ని రకాల ఈజీ ఎక్సర్సైజ్లు ఉంటాయి, కొన్ని రకాల కొంచెం కష్టంగా ఉండే ఎక్సర్సైజ్లు కూడా ఉంటాయి. సో కొంచెం మంది ఏమడుగుతారంటే, డాక్టర్ గారు ఏదైనా ఈజీ ఎక్సర్సైజ్ ఏ ఏజ్ వాళ్ళైనా చేసుకోగలిగేటట్టు, కొంచెం నొప్పులు ఎక్కువ ఉన్నా కూడా ఈ ఎక్సర్సైజ్ ఫ్రీగా చేసుకునేటట్టు ఏమైనా ఎక్సర్సైజ్ ఉందా అని అడిగారు. దీనిలో ఒక ఈజీ ఎక్సర్సైజ్ దాదాపుగా మనం ఒక టెన్ సెకండ్స్లో కంప్లీట్ చేసుకొని కొంచెం నొప్పులు తగ్గడానికి కూడా బాగా యూజ్ ఉండే ఎక్సర్సైజ్ ఒకటి చూపిస్తాను. ఇదేంటంటే మనం చైర్లో కూర్చొని కాలు కంప్లీట్గా స్ట్రైట్గా కింద పెట్టుకోండి. ఇలా కింద పెట్టుకొని కాలు స్లోగా చాపండి. ఇది కంప్లీట్గా నీ టైట్ చేయకూడదు, కాదు ఒక పది డిగ్రీలు వంకరగా పెట్టేసి కాలు ఇలా ఉంచండి. ఇలా ఉంచి ఏం చేస్తారు, కండ టైట్ చేసి ఒక ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ అలా టైట్ చేసి కాలు వదిలేసేయండి. మళ్ళీ కాలు స్ట్రైట్ చేయండి. ఇప్పుడు రెండో కాలు. ఇలా ఒక్కొక్క ఎక్సర్సైజ్ చేయడానికి దాదాపు మనకి రఫ్గా ఒక టెన్ సెకండ్స్ పడుతుంది. ఇలా కొన్నిసార్లు చేసే కొద్దీ మన కండరాల బలము అంటే క్వాడ్రిసెప్స్ మజిల్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్ చేయడం చాలా ఈజీ. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు, బాగా విపరీతంగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఈ ఎక్సర్సైజ్ అనేది చేయొచ్చు. కొంచెం ఎక్సర్సైజ్కి ముందు తర్వాత ఐస్ ప్యాక్స్ యూజ్ చేసినా కొంచెం కంఫర్టబుల్గా చేసుకోవచ్చు.